MassTV News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో కార్యకర్తల విస్తృత సమావేశ కార్యక్రమంలో అశేష జనవాహిని నడుమ గ్రాండ్ సక్సెస్ గా మీటింగ్ జరిగింది.
నియోజకవర్గానికి వలస పక్షులు వస్తుంటాయి, పోతుంటాయి. వాటి గురించి ఆలోచన కూడా అవసరం లేదు. నేను లోకల్, ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటానని పెనుగొండ ఉమ్మడి అభ్యర్థి సవిత అన్నారు. జగన్ మాటలు చెప్పి అన్ని వ్యవస్థలు నాశనం చేశాడు. మనం బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలి అంటే సైకో పోవాలి, సైకిల్ రావాలి. మన చంద్రబాబు గెలిస్తే పరిశ్రమలు వస్తాయని పెనుగొండ ఉమ్మడి అభ్యర్థి సవిత అన్నారు.
జరగాలి, జరిగితేనే మీ ప్రభుత్వం మీరు కూడా బాగుంటారని కూడా వాలంటీర్లు తెలుస్తున్నారు. వాలంటీర్లు అడ్డం పెట్టుకొని బెదిరిస్తున్నారు. నేను తెలియజేసేది ఈ సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఇంకా మరిన్ని సంక్షేమ పథకాలు మన ప్రభుత్వం రాబోతుంది. ధైర్యంగా మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మేము ఇది చేస్తామని చెప్పండి. మన సైకిల్ గుర్తుకు ఓటేసి మీ సవితమ్మని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ సవితమ్మ, మీ పిల్లలమ్మ, మీ చెల్లెలు, మీ అక్క, మీ గెల్లవేళ నేను అందుబాటులో ఉంటానని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తెర వెనుక తెర ముందు మా నాయకులు, మా కార్యకర్తలు, మా జనసేన సైనికులు అందరూ పోరాటం చేశారు. చాలా సంతోషం. మళ్ళీ మళ్ళీ మనం కాంగ్రెస్ లో పెట్టాం. ఇక్కడున్న పెద్దలందరికీ నా రిక్వెస్ట్ ఒకటే, సమయం లేదు కాబట్టి మీరందరూ కూర్చొని రూట్ మ్యాప్ ఫిక్స్ చేస్తే నేను ప్రచారం రావడానికి సిద్ధంగా ఉన్నానని కూడా తెలియజేస్తున్నా. నేను మరొకసారి మీకు తెలియజేసేది ఒకటే, వలస పక్షులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నేను పక్కా లోకల్. దానికి ఎగ్జాంపుల్ కూడా ఒకటే, నిమ్మల కృష్ణ గారు ఓడిపోయారు, ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉన్నారు. పార్థసారథి గారు ఓడిపోయారు, ఇక్కడే ఉన్నారు. మరి శంకర్ నారాయణ గారు ఇంకా ఎమ్మెల్యే ఉన్నప్పుడు పారిపోయారంటే అర్థం చేసుకోండి. అది వైసీపీ ప్రభుత్వం. ఎమ్మెల్యేగా ఓటేసి ఇంకా ఎమ్మెల్యేగా ఉంటారు, ఆయన ఇంకా జూన్ వరకు ఉంటారు. మరి ఆయన వెళ్ళిపోయాడంటే అది దోచుకోవడం, దాచుకోవడం వైసీపీ ప్రభుత్వం. ప్రతి కార్యకర్త బాధ్యతగా తీసుకొని ఈ రోజు మనం ముందుకెళ్ళాలి. అదే విధంగా గోరంట్ల మండలంలో జనసేన సైనికులు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే కుర్చీ కోసం తండ్రిని చంపిన వాళ్ళు ఉన్నారు, బాబాయిని చంపిన వాళ్ళు ఉన్నారు, తల్లిని చెల్లిని పేలి కోడి కత్తి పార్టీలు చాలా మందిని మనం చూసాం. కానీ రాష్ట్రం బాగుండాలి, నాకు 5 కోట్ల ప్రజలు బాగుండాలని గొప్ప సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు కూడా మనతో రావడం నిజంగా చాలా సంతోషం. ఆయన ఎంతో బాధ్యతగా వ్యవహరించారు. నేను కూడా ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన అధినేతకు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మళ్ళీ మనం పంచాయతీ వైజ్గా తిరుగుతాం. తిరిగినప్పుడు కూడా ఆ గ్రామంలో సమస్యలు రాసుకొని ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. త్రాగునీరు కావాలన్నా, సాగునీరు కావాలన్నా, ఉపాధి కావాలన్నా, యువతకు భరోసా కావాలన్నా, మహిళలకు భద్రత కావాలన్నా మన తెలుగుదేశంలోనే అని చెప్పి ధైర్యంగా మీరంతా సైకిల్ గుర్తుకు మీ సరిగా మనం మీరు గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ, జగన్ పార్టీ పెట్టినప్పుడే 2 రూపాయలు కిలో ఇచ్చారు, పెన్షన్ ఇచ్చారు, సంక్షేమ పథకాలు మొదలుపెట్టింది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను నవరత్నాలు ఇచ్చా, నేను నవరత్నాలు ఇచ్చాను అన్నాడు. ఏమి ఇచ్చారు నవరత్నాలు? మా దగ్గర నుంచి దోచుకొని, దోచుకున్న డబ్బు కూడా దాచుకొని మళ్ళా 10% నవరత్నాలకి ఇచ్చాడు. అందులో కూడా అర్హులందరికీ ఇవ్వలేదు. ఎవరో నూటికి 10 మందికి ఇచ్చి నేను నవరత్నాలు ఇచ్చా, నవరత్నాలు ఇచ్చా అంటున్నాడు. రంగులు మార్చినంత ఈజీ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సంసిద్ధంగా ఉన్నారని కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మనం ఈ సూపర్ 6 పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఒక పక్క యువత, ఒక పక్క రైతు, ఒక పక్క మహిళలు, అన్ని రంగాలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ రోజు మన సూపర్ 6 పథకాలు ప్రజలకు అవసరం అని చంద్రబాబు నాయుడు గారు గ్రహించి సూపర్ 6 పథకాలు ఇచ్చారు. ముఖ్యంగా మహిళా సాధికారత పుట్టింది తెలుగుదేశం పార్టీలో, మహిళలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే విధంగా ఈ రోజు ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఉచితంగా మన ప్రభుత్వంలో ఇస్తున్నాం. మహిళలు కాలేజీ పోవాలన్నా, ఉద్యోగాలకు పోవాలన్నా, ఏదైనా ఊళ్ళకు గుళ్ళకు పోవాలన్నా ఆర్టీసీ ఛార్జీలు కూడా ఉచితంగా ఇవ్వబోతున్నాం. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఇచ్చారమ్మా? ఎవడు మోసం చేయడమే ఆయన పని. కానీ మన తల్లి దీవెన కింద మన చంద్రబాబు నాయుడు గారు ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున అందరికీ ఇస్తారు. అదే విధంగా మహిళలకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు అందజేస్తారు. రైతన్నలకు ప్రతి ఏటా 20,000 రూపాయలు అకౌంట్లోకి వేస్తారు. అదే కాకుండా నిరుద్యోగ భృతి. ఈ రోజు నేను వాలంటీర్లు కూడా సవాల్ చేస్తున్నా, వైసీపీ వాలంటీర్లకి, మీ జగనన్న ఇస్తున్నది 5,000, మా చంద్రన్న నిరుద్యోగ భృతి ఇస్తున్నది 3,000. చెప్తున్నా నేను ఈ వాలంటీర్లు కూడా తెలియజేసేది ఒకటే, మీరు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ లో ఒక పౌరులుగా ఉన్నారు కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి అంటే మీరు కూడా బాధ్యత వ్యవహరించండి. ఏదో జగన్ ఇచ్చే గిఫ్ట్కి, జగన్ ఇచ్చే 5,000 జీతాని కోసం మీ జీవితాలు, మీ భావితరాల జీవితాలు కూడా నాశనం చేయొద్దని వాలంటీర్లు కూడా చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు, నేను ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేశానన్నారు. ఏమైనా చేశారా సోదరా? మనకు రాజధాని పూర్తి చేశారా? ప్రత్యేక హోదా తీసుకొస్తాన్నారు, తీసుకొచ్చాడా? జాబులు వస్తే జాబులు వస్తాయన్నాడు, జాబులు.
వచ్చాయా? సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, చేశారా? కరెంటు బిల్లులు పెంచుతాం అన్నారు, పెంచారా? 8 సార్లు పెంచిన ఘనత ఎవరంటే భారతదేశంలో ఈ ముఖ్యమంత్రి. మరి బస్ ఛార్జీలు పెంచేశారు. ఒక పక్క రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకోవాలో జగన్మోహన్ రెడ్డి నంబర్ 1 అవార్డు జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి నాయకులకే ఇవ్వాలి. కాబట్టి మళ్ళీ మనం అభివృద్ధి బాటలో పోవాలి. గోరంట్ల మండలం అంటేనే ఒకప్పుడు తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే గోరంట్ల మండలం చరిత్ర తిరగరాస్తే. మొన్న ఒక్కసారి మాత్రం ఏదో ఒక్క ఛాన్స్ జగన్, ఒక్క ఛాన్స్ జగన్ అని చెప్పి జగన్ ఇచ్చినందుకు గోరంట్ల కేకు పీసుల్లాగా పనిచేసుకున్నారు వైసీపీ నాయకులు కాదా చెప్పండి. ఒక పక్క మంత్రి శంకర్నారాయణ తమ్ముళ్ళు వాటాలు పంచుకోవడం, కేకులు పంచుకోవడం, సెటిల్మెంట్లు చేయడం, దేవుడి మాన్య భూములు కూడా పాల్గొచ్చున్నాయంటే మీరు లెక్కేసుకోండి. ఒక పక్క అరాచకాలు ఎక్కువైపోయినాయి. నేను చెప్పేది ఒకటే, ఈ రోజు మళ్ళీ మనం రాజధాని కావాలన్నా, అమరావతి రాజధాని కావాలన్నా, పోలవరం కావాలన్నా, మళ్ళీ కియా లాంటి అనుబంధ సంస్థలు రావాలన్నా, మన రాష్ట్రం బాగుండాలన్నా, మన పిల్లలు భావి తరాలు భవిష్యత్తు బాగుండాలన్నా, మళ్ళీ గోరంట్ల అభివృద్ధి బాటలో జరగాలన్నా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. సంవత్సరాలు మనం బాధపడ్డాం, అన్ని విధాలుగా నాశనం అయిపోయాం, రాష్ట్రం నాశనం అయిపోయింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండేది ఒకటే ఒక ఆయుధం, డబ్బు పారేస్తే ఓట్లేస్తారనుకుంటున్నారు. అందుకే ఒక వలస పక్షి వచ్చింది, ఇంతమంది మన అన్న చెప్పింది, ఒక వలస పక్షి వచ్చింది, ఇంకో వలస పక్షి వచ్చింది. నేను ఛాలెంజ్ చేసేది ఒకటే, అమ్మ ఉషమ్మ, కళ్యాణదుర్గంలో ఏం అభివృద్ధి చేసావో ఫస్ట్ అక్కడ చర్చ చేయి. నీకు ఓటేసి నీ భుజస్కంధాల మీద ఎత్తుకొని వైసీపీ నాయకులు జైలుకు పోయారు. మా పార్టీ కోసం పోరాటం చేసిన మా కార్యకర్తలపై కేసులు పెట్టావు, ఒక పక్క వైసీపీ నాయకులపై కేసులు పెట్టావు, ఒక పక్క తెలుగుదేశం పార్టీ పైన కేసులు పెట్టావు. చెట్టుని పుట్టిన కళ్యాణదుర్గంలో నీ అభివృద్ధి ఏంటో, నువ్వు అభివృద్ధి జరిగావో కళ్యాణదుర్గం ప్రజలు అభివృద్ధి చెందారో కథలు కథలుగా చెప్తున్నారు. మా దగ్గరకు వచ్చి నా దళితులు, నా ఎస్సీలు, నా బీసీలు అంటున్నావు. ఫస్ట్ నీ కళ్యాణదుర్గంలో ఏం అభివృద్ధి చేసావో చర్చకు రావడానికి ధైర్యం దమ్ముంటే నేను ఇక్కడే ఉంటా, రేపు కూడా ఇక్కడ ఉంటా, రావడానికి సిద్ధమా అని కూడా నేను అడుగుతున్నా. మండలంలో నాసము, బెల్లు, కియా రాకముందు మన గోరంట్ల పరిస్థితి ఏంటి చెప్పండి? గోరంట్ల పరిస్థితి ఏంటి? చాలా దారుణంగా ఉంది. వర్షాలు లేవు, ఉపాధి లేదు, యువత ఇతర రాష్ట్రాలకి వలసపోయే పరిస్థితులు. ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్, ఈ కియా సంస్థ తేవడం, బెల్లు తేవడం, నాసా తేవడం, ఈ రోజు లక్షలాది మందికి ఉపాధి చూపించిన ఘనత మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఇక్కడ రియల్ ఎస్టేట్ జరుగుతుంది, రియల్ ఎస్టేట్ జరుగుతుంది. కానీ ఈ రియల్ ఎస్టేట్ జరగడం కూడా వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకోవడానికి కూడా మంత్రుల కబ్జాలు, మంత్రుల చేతుల్లోకి, మంత్రుల మామూలుకి రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా భూస్థాపితం అయిపోయింది. నేను కోరుకునేది ఒకటే, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి అందరూ బాగుపడతాం. నేను ఇంకో విషయం కూడా మీకు తెలియజేస్తున్నా, సవితమ్మకు ఇన్ఛార్జీలు లేరు, సవితమ్మకు ఏ మండల ఇన్ఛార్జీలు లేరు. సవితమ్మ మీ అందుబాటులో ఉంటుంది. ఎల్లవేళలా మీరు ఎప్పుడు పిలిచినా సవితమ్మ మీరు డైరెక్ట్ గా కలవచ్చని కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇంకా నేను తెలియజేసేది ఒకటే, మన అందరం ఎన్నికల సమయం వచ్చేసింది. మన చంద్రబాబు నాయుడు గారు మనకు సూపర్ 6 పథకాలు ఇచ్చారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత సంక్షేమ పథకాలు. అదే విధంగా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు కూడా వైసీపీ నాయకులు బెదిరించారు, కేసులు పెట్టారు, ఎన్నో విధాలుగా మనల్ని భయభ్రాంతులు చేశారు. కానీ ఎత్తిన జెండాని కిందకు దించకుండా పోరాటం చేసిన తెలుగుదేశం పార్టీ జనసేన సైనికులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను చెప్పేది ఒకటి, నాకు గ్రూప్ రాజకీయాలు లేవు, ఒకటే ఒకటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను మీ సభాముఖంగా మీకు కూడా తెలియజేస్తున్నా. ఇంతేకాదు, మనం ఎన్నికలకు సిద్ధం కావాలి. చంద్రబాబు నాయుడు గారు అనేక సర్వేలు చేసి, నాకు కూడా ఎక్కడో ఒక చోట భయం ఉండేది, సార్ నాకు టికెట్ ఇస్తారా లేదా అని. సర్వే చేసి సవితమ్మకు ఒక పెద్ద కుటుంబం ఉంది పెనుగొండ నియోజకవర్గంలో, సవితమ్మని వాళ్ళ సోదరి సవితమ్మని పక్కా వాళ్ళే గెలిపించుకుంటారన్న నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు నాకు ఆశతో టికెట్ ఇచ్చారు. నేను తెలియజేసేది ఒక్కటే, నన్ను మీరు ఎమ్మెల్యే చేసుకుంటారు, చేసేస్తారన్న నమ్మకం నాకుంది. మీ గ్రామాల్లో సమస్యలు ఏమన్నా మీరు డైరెక్ట్ గా నా దగ్గరికి రావచ్చు, మీరు పనులు చేసుకోవచ్చు. నాకేమి గేట్లు లేవు, టోల్ గేట్లు లేవని కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. నా పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. కొంతమంది ఫోన్లు చేసి గోరంట్ల మండలం బాగా చూసుకోమ్మా, బాగా చూసుకో అమ్మా, 24వ తారీఖు నాకు టికెట్ కన్ఫర్మ్ అయిన రోజు నుంచి చెప్తూ ఉంటే నేను ఆ రోజే చెప్పా, గోరంట్ల మండలం మళ్ళీ పూర్వ చరిత్ర వస్తుంది, పూర్వ వైభవం వస్తుంది, నేనేం భయపడేదేం లేదు. అక్కడ తెలుగుదేశం పార్టీ నేను చెప్పాను, ఈ రోజు అది మీరు నిరూపించారు కాబట్టి నిజంగా చాలా సంతోషం. అదే కాదు, 24వ తారీఖు నుంచి మీరు నాకు కృతజ్ఞతలు చెప్పడానికి మేము కూడా మీతోనే ఉన్నామక్క అని చెప్పి ప్రతి ఒక్కరూ నా దగ్గరకు వచ్చి సంఘీభావం తెలిపి తెలియజేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ జనసేన సైనికులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నా. పెద్దలందరూ చెప్పారు. నేను తెలియజేసేది ఒకటే, మనమంతా ఒకే కుటుంబం, అది తెలుగుదేశం కుటుంబం. మనకు రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ఉమ్మడి బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం మనం ఫామ్ చేయబోతున్నామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకా కొత్తగా మనం చెప్పుకోవాల్సిన పని లేదు. ఓటు అడిగే హక్కు ఒక తెలుగుదేశం పార్టీకే ఉందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏం చేశారో మన చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ ఎంపీ నిమ్మల కృష్ణప్ప గారు, జిల్లా మన పార్థసారథి గారు చేసిన అభివృద్ధి తప్ప ఇది ఏంటని ఈ గతం 5 సంవత్సరాల అభివృద్ధి చేసిందంటే ఏమీ లేదని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. గ్రామాల్లోకి వెళ్తుంటే ఈ రోడ్డు పార్థసారథి గారు వేశారు, ఈ కమ్యూనిటీ నిమ్మల కృష్ణప్ప గారు కట్టారు, లోకేష్ బాబు గారు ఎల్ఈడి బల్బులు వేశారు, ఈ గుడి కట్టించింది తెలుగుదేశం, ఈ కమ్యూనిటీ హాల్ కట్టించింది తెలుగుదేశం. మరి ఇదే వైసీపీ పార్టీని నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు చర్చకు రావడానికి సిద్ధమా నేను అడుగుతున్నా. దీనికి సిద్ధమా? అభివృద్ధి చేశారని దానికి సిద్ధమా? మేము సిద్ధం. తెలుగుదేశం పార్టీ క్యాడర్ నువ్వు ఎక్కడికి రమ్మన్నా మేము రావడానికి వైసీపీ నాయకులు మేము ఛాలెంజ్ చేస్తున్నాం. అభివృద్ధి చేసింది మేమే, చేయబోయేది కూడా మేమే అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.